Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరి ఖాతాలో 18,000, అదేవిధంగా 13,000 ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. వరుసగా ఈ యొక్క డబ్బులు మీ ఖాతాలో పడాలంటే ఏ విధంగా మీరు పొందాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఇవన్నీ విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో మన ఛానల్లో ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేసి వెంటనే కూడా నేనైతే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అందిస్తానండి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే ఇప్పటికే రిలీజ్ చేసి అయితే ఉందండి. ఇంకా రిలీజ్ చేయవలసినటువంటి పథకాలు చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి, నిరుద్యోగ భృతి పథకాలు అయితే తీసుకురావాల్సి అయితే ఉందండి. ఇందులో ప్రధానంగా ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి చూసుకుంటే కనుక ఈ పథకం చాలా పెద్ద పథకం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరి ఖాతాల్లో అయితే ప్రతి నెల కూడా 1500, సంవత్సరానికి 18,000 ఈ రకంగా డబ్బులు అనేది వారి ఖాతాలో వేయడం అయితే జరుగుతుందండి. అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూద్దాం. అదేవిధంగా ఈ పథకం ఎప్పటి నుంచి తీసుకురాబోతున్నారు, అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా జరగబోతుంది అని చెప్తాను. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎలిజిబిలిటీ అవుతారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరిలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అయితే ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఈ యొక్క పథకం ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతోపాటు caste, income, date of birth certificate రీసెంట్గా అప్లై చేయించుకుని ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండవలసి అయితే ఉంటుందండి. ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది దానికి లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక దీనికి సంబంధించి మీరు కొన్ని సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అది ఏ విషయంలో అంటే మీరు పథకం అప్లై చేసుకున్న తర్వాత సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా 6 స్టెప్ వాలిడేషన్కి సంబంధించి మీరు ఏమన్నా మీ అప్లికేషన్ అనేది రీబ్యాక్ అయిపోతే కనుక, మీకు ఫెయిల్ అవునట్లయితే కనుక అప్లై చేసుకున్నప్పుడు అప్పుడు మీరు ఫర్దర్గా దానికి సంబంధించి ఏమన్నా సర్టిఫికేట్లు వాళ్ళు తీసుకురమ్మంటే కనుక సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్ కార్డులో date of birth issue వచ్చి ఆధార్ హిస్టరీ కావచ్చు, అదేవిధంగా మీకు కరెంట్ కన్జంప్షన్ అనేది ఎక్కువ వాడుతున్నారని చెప్పేసి ఇట్లాంటి ఇష్యూస్ సంబంధించి ఏదైనా లెటర్స్ కానీ ఇలాంటివి తెచ్చి అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. కాకపోతే ప్రజెంట్ అప్లై చేసుకోవడానికి మీకు ప్రజెంట్ ఇవైతే సరిపోతాయండి. ఫర్దర్గా మీరు అప్లికేషన్ ప్రాసెస్ జరిపేటప్పుడు మీ అప్లికేషన్ కనుక తీసుకోకపోయినా లేకపోతే తీసుకున్న తర్వాత ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ అనేవి తీసుకురావాల్సి అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే అప్లై చేసుకోవడానికి Aadhaar card, ration card, bank account, caste, income, date of birth certificates ఇవైతే ప్రజెంట్ అయితే ఉంటే సరిపోద్దండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే ఎలిజిబిలిటీ అయితే పొందుతారండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా 1500, సంవత్సరానికి 18,000 అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వస్తుందండి. ఇక ఈ యొక్క పథకాన్ని ఎప్పటి నుంచి తీసుకురాబోతున్నారు, అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి 6 స్టెప్ వాల్యుయేషన్కి సంబంధించి ఏమేమి రూల్స్ పెట్టబోతున్నారు అనేది చెప్తానండి. ప్రైమరీగా చూసుకుంటే కనుక ఈ యొక్క పథకం సంబంధించి 6 స్టెప్ వాల్యుయేషన్ అనేది మీరు ఎలక్ట్రిసిటీ కన్జ్యూమ్షన్ అనేది ప్రతి నెల కూడా 300 యూనిట్లు క్రాస్ చేసి వాడేశారనుకోండి, మీ యావరేజ్ అనేది 300 యూనిట్లు దాటేసింది అనుకోండి, ఈ సంక్షేమ పథకాలు మీరైతే పొందలేరు. అందులో ఆడబిడ్డ నిధి పథకం కూడా మీరు అయితే పొందలేరు. ఇక అర్బన్ ప్రాపర్టీ అంటే మీకు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపు ఉండాలి. అదేవిధంగా రెసిడెన్షియల్ ల్యాండ్ ఏమైనా స్థలం ఉన్నప్పటికీ కూడా మీకు ఆ స్థలానికి సంబంధించి కూడా మీ యొక్క దాని యొక్క విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. 1000 చదరపు అడుగులు దాటిది ఉండకూడదండి. ఇదే లెక్క విలేజ్లో కూడా చూస్తారండి, రెసిడెన్షియల్ ల్యాండ్ అయితే కనుక, లేదా ఈ సొంత ఇల్లు కలిగి ఉన్నప్పుడు కూడా. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక దీని తర్వాత ఎవరైతే ఆడబిడ్డ నిధి పథకం పొందాలనుకుంటున్నారో ఖచ్చితంగా వారైతే బిలో పావర్టీ లైన్లో ఉండవలసి అయితే ఉంటుందండి. వారికి వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలి. వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు సిటీలో అయితే ఉండాలి. 2,50,000 లోపు విలేజెస్లో అయితే ఉండాలి. వ్యవసాయ ల్యాండ్ ఉన్నట్లయితే కనుక 2.5 ఎకరాల మాగాని 10 ఎకరాల వరకు మెట్ట ఉండొచ్చండి. 2 రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా 10 ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ప్రభుత్వ ఎంప్లాయీ అనేది మీ రేషన్ కార్డులో ఉండకూడదు. అదేవిధంగా ప్రభుత్వ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటారో, అంటే ప్రభుత్వం ఎంప్లాయీ కింద చేసినప్పుడు వారి యొక్క పెన్షన్ అనేది పొందుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలకి అయితే ఇన్ఎలిజిబుల్ అయితే అవుతారండి, ఎలిజిబుల్ అయితే కారండి. అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయీ కూడా మీ యొక్క రేషన్ కార్డులో ఉండకూడదు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ అనేది లాస్ట్ గత 2 years 3 years background అంతా చెక్ చేస్తారండి, హిస్టరీ అంతా. ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా ఫైల్ చేసిన వారు ఉంటే కనుక అలాంటి వాళ్ళు కూడా ఈ యొక్క సంక్షేమ పథకం ఎలిజిబుల్ కారండి, పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి. ఇక దీని తర్వాత మరికొన్ని చెక్ చేస్తారండి. 4 వీలర్ వెహికల్ అనేది మీరు ఏదైనా కారు కనుక ఎట్లా పర్చేస్ చేశారా, మీ పేరు మీద ఏమైనా రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉందా, లేదా మీ యొక్క ఆధార్ కార్డు పైన ఏమన్నా అన్అఫిషియల్గా ఏమైనా వచ్చిన ల్యాండ్స్ కానీ ఏమన్నా ఇట్లాంటివి ఏమన్నా సరే, ఇలాంటి ఏం మిస్టేక్స్ ఉన్నప్పటికీ కూడా మీకైతే మీరు అప్లై చేసుకున్నప్పటికీ మీ యొక్క పథకానికి సంబంధించి మీరు ఇనెలిజిబుల్లోకి అయితే వెళ్ళిపోతారండి, ఎలిజిబిలిటీలోకి అయితే రారు. సో ఇవన్నీ కూడా చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత సో మరికొన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేయనుందండి. ఆ రూల్స్ అన్ని కూడా తీసుకొస్తామని చెప్తున్నారు. మ్యాక్సిమం ఏంటంటే ఇవే రూల్స్ అయితే ఉండొచ్చు. సో 1 2 అయితే మారితే మారచ్చు. సో ఈ రకంగా అయితే ఆడబిడ్డ నిధి పథకం పొందడానికి అయితే మహిళలకు సంబంధించి ఈ రూల్స్ అన్ని కూడా పెట్టడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా దీని తర్వాత చూసుకుంటే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎప్పటి నుంచి చేస్తారు అనేది ఒకసారి చూద్దామండి. ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఈ 2025 సంవత్సరంలోనే ఈ యొక్క పథకాన్ని అనేది తీసుకొస్తున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా P4 పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఇస్తానని చెప్పేసి హామీ అయితే ఇచ్చారండి. కాబట్టి సో ఈ 2025 సంవత్సరంలోనే మేబీ ఈ నెలకు సంబంధించి ఎండింగ్ నుంచి మనకి అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి పర్టికులర్గా ఒక జీవోను అనేది తీసుకొచ్చి మనకి మార్గదర్శకాలు అన్నీ కూడా అందులో అయితే తీసుకొస్తారండి. ఒకేసారి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ రకంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే అప్లికేషన్ ప్రాసెస్ కూడా జరిపే అవకాశం కనిపిస్తుంది. ఇక దీని తర్వాత చూస్తే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి సున్నా వడ్డీ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా అప్ టు 10 లక్షల వరకు ఎవరైతే డ్వాక్రా లోన్స్ తీసుకుంటారో వారికి సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అనేది మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ 10 లక్షలు డ్వాక్రా మహిళలు లోన్ తీసుకున్న తర్వాత ఆ లోన్కి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 లక్షల ఇంట్రెస్ట్ అయింది అనుకుందామండి గ్రూప్ మొత్తానికి. అందులో 1 లక్ష రూపాయలు అనేది ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్వాక్రా గ్రూపు 20 లక్షలు లేదా 25 లక్షలు లోన్ తీసుకున్నారు అనుకుందామండి. దానికి ఇంట్రెస్ట్ అనేది ఒక 4 లక్షలు అయిందనుకోండి. ఒక 2 లక్షలు అనేది అప్ టు 10 లక్షల వరకు మీకు ఎంత అయితే ఇంట్రెస్ట్ అయిందో ఆ 2 లక్షలు అనేది మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సున్నా వడ్డీ పథకం అనేది తీసుకొస్తామని, ఈ సున్నా వడ్డీ పథకాన్ని ఆల్రెడీ మనకి మేనిఫెస్టోలో కూడా మెన్షన్ చేశారండి. సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా మహిళలకు సంబంధించి తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ రకంగా బెనిఫిట్ అయితే పొందే అవకాశం అయితే కనిపిస్తుందండి. త్వరలో ఈ యొక్క సున్నా వడ్డీ పథకం కూడా ఈ 2025 సంవత్సరంలోనే స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే డ్వాక్రా మహిళకి పలు సంక్షేమ పథకాలతో పాటు సో లోన్స్ కూడా త్వరగా ఇవ్వాలి, డ్వాక్రా మహిళకి లోన్స్ అనేది త్వరగా శాంక్షన్ చేయండి అని చెప్పేసి బ్యాంకులకి పుషప్ కూడా చేయడం జరుగుతుందండి. బ్యాంకులు పుషప్ చేస్తున్నారు. దీనివల్ల బ్యాంకులు కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా లోన్స్ అయితే త్వరగా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారండి. సో ఈ రకంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాల ద్వారా ఈ రకంగా డబ్బులు అయితే వారి ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.